Welcome back to our channel Mallidi Vijaya diaries. మేము మండపేట సత్యసాయి బాబా మందిరంలో రంగనాథ స్వామి గోదాదేవిల పూజ చేసుకున్నామండి. ఇక్కడ విజయమ్మ గారు, పెద్దమ్మ గారు ఆధ్వర్యంలో పూజలు రాయించుకుని చేయించుకుంటూ ఉంటాం.
శ్రీ మహాగణాధిపతి మహాలక్ష్మీ సరస్వతి శ్రీనివాస గోవిందాయ నమః. అనుగ్రహ శ్రీ గోదా రంగనాథ స్వామి నమః. అనుగ్రహ శ్రీ ఈ ధనుర్మాస ప్ర ధనుర్మాస ప్రారంభం దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా రోజు గోదాదేవి అష్టోత్తర శతనామ పూజ, శ్రీ మహాగణాధిపతి సర్వదేవతా స్వరూప సత్యసాయి బాబా సాయినాథుని పూజ ప్రతిరోజు మన సత్యసాయి బాబా మందిరంలోను శ్రీ మహాలక్ష్మీదేవి గుడిలో కూడా జరుగుతున్నాయి. ఈ నెల నుంచి కూడా రేపు శ్రీ మహాగణాధిపతి మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధం యథాశక్తి శ్రీ మహాలక్ష్మి మహాగణాధిపతి శ్రీ అష్టోత్తర శతనామ పూజ, శ్రీ గోదా రంగనాథ స్వామి స్వామి పూజ, అష్టోత్తర పూజ జరుగుతున్నారు ప్రతిరోజు కూడా.
ఓం యతిరాజ సహోదర్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం కృష్ణానురక్తాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం సువరాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం సులభశ్రీయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం సలక్ష్మణాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్యామాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం దయాంకితదృగంచలాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం ఫల్గుణ్యావిర్భవాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం రమ్యాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం ధనుర్మాసకృతవ్రతాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం చంపకాశోకపున్నాగమాలతీ విలసత్కచాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం ఆకారత్రయ సంపన్నాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీమదష్టాక్షరీ మంత్రరాజస్థిత మనోరథాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం మోక్షప్రదాన నిపుణాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం మంత్రరత్నాదిదేవతాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం బ్రహ్మణ్యాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం లోకజనన్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం లీలామానుషరూపిణ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై ఓం వేదసౌధ విహారిణ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ రంగనాథ మాణిక్య మంజర్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ముల్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం పూర్వోపమేయ పాదోద్భవాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శోభన పార్షికాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం వేదార్థ భావ విదిత తత్వబోధాగ్రి పంకజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం ఆనంద బుద్బుదాకార సుకల్పాయ నమః. ఓం శ్రీ
ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన, ఓం జై జగదీశ హరే. ఓంకార రూపవతే శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళ దీపారతి, ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఉండండి, మీరు ఫోటో తీసుకున్నాం, మేము ముసుగేసుకోకపోతే చూసారట అమ్మగారు తట్ట అలా పెట్టేసేవాటండి.
అదే నేను అంటున్నాను. నేను రమ్మంటాను అయితే నువ్వు వెళ్ళిన తర్వాత పంపించాను. నువ్వు ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి నువ్వు వచ్చి మీ అమ్మ
అదే
ఏడవకూడదు, ఒక్క నిమిషం ఆగు.
ఏడకమ్మ ఏడక.
సుజీని రమ్మనండి.
నేను రమ్మంటాను, మీరు వెళ్ళిన తర్వాత.
కార్లో పెట్టేసుకోండి.
కార్లో పెట్టేసుకోండి.
దండం పెట్టుకో తల్లి.
బిజీగా మీతో పూజ చేసుకుంటాం.
దండం పెట్టుకో ఫస్ట్. దండం పెట్టుకుని చెంగులో వేసి
ఈ పాప ఎక్కడ ఉంటుందండి?
పెద్ద పాప అండి, రాజమండ్రి అండి.
సాయిరామ్. సాయిరామ్.